Hi guys, మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఒక 5 కంపెనీల జాబ్ గురించి తెలుసుకుందాం. ఓకే, సో డిజిగ్నేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్, శాలరీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒకసారి చూసి నేర్చుకుందాం. ఓకే, సారీ తెలుసుకుందాం. సో మెగా డ్రైవ్ మండే అంటే మండే అంటే మండే ఏం కాదు, సో అప్పుడే ఏం క్లోజ్ కావు, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. So immediate requirement for ATM officer. So designation వచ్చేసి ATM officer, cashier, CIT officer. So ATM officer అనమాట. ATM officer. So ATM officer అంటే వీళ్ళు ఏటీఎంలో క్యాష్ నింపే కంపెనీ అనమాట ఇది. సో వీళ్ళకి వేకెన్సీ హైదరాబాద్లో చాలా వేకెన్సీ వచ్చినాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే చూడండి ఒకసారి. సో వేకెన్సీ 45 వేకెన్సీ ఉన్నాయి. Graduate male and candidate only male candidates కావాలన్నమాట. వీళ్ళకు ఎస్ఎస్సి ఇంటర్ అయినా పర్లేదు. సో శాలరీ వచ్చి 12,000 to 21,000 వరకు ఉన్నాయి. అంటే ఎక్స్పీరియన్స్ని బట్టి ఇస్తారు. ఇంట్లో పిఎఫ్ ఈసీ ఉంటుంది, ప్లస్ అప్ టు 6,000 ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. సో అంటే వీళ్ళకు డైలీ ఇన్ని ఏటీఎంలు క్యాష్ నింపాలని చెప్పి ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ ఫినిష్ అవుతే వీళ్ళకు ఇంత ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. టైమింగ్ అయితే 8 అవర్స్. 8 అవర్స్ అంటే 8 అవర్సే డ్యూటీ ఉంటుంది. ఒక 1 అవర్ కూడా 5 నిమిషాలు కూడా ఎక్కువ పెట్టుకోరు అనమాట. టైం టు టైం ఉంటుంది వీళ్ళకు. లొకేషన్ వచ్చి ఆల్ ఓవర్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది. సో ఫర్దర్ డీటెయిల్స్ కాంటాక్ట్, ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఫోన్ చేయండి, మాట్లాడండి. సో మీకు నచ్చింది అనుకో ఇమ్మీడియట్లీ జాయిన్ కండి. Okay, so all your WhatsApp group, so గ్రూప్లో కూడా షేర్ చేయమని చెప్తున్నారు వాళ్ళు. సో అంటే గ్రూప్లో కూడా షేర్ చేయమని చెప్తున్నారు అంటే ఎంత వాళ్ళకి ఎమర్జెన్సీ ఉందనేది మీరు అర్థం చేసుకోవచ్చు జాబ్. ఓకే, ఇంకోటి pan India customer service jobs అనమాట. సో కంపెనీ వచ్చేసి technology location new Bowenpally. So company వచ్చేసి ఇక్కడ కంపెనీ పేరు ఉంది. లొకేషన్ వచ్చేసి న్యూ బోయిన్పల్లి, సికింద్రాబాద్, తెలంగాణలో వేకెన్సీ ఉంది. సో జాబ్ డీటెయిల్స్ వచ్చేసి process in customer service requirement, language వచ్చేసి Hindi, English and additional language skill are plus అనమాట. అడిషనల్ లాంగ్వేజ్ ఉంది కానీ హిందీ ఇంగ్లీష్ కంపల్సరీ నార్మల్గా వచ్చి ఉండాలి. బెనిఫిట్స్ వచ్చేసి ఇన్సెంటివ్ ఉంది, బోనస్ కూడా ఉందన్నమాట. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ 10+ SSC అనమాట. సో కాంటాక్ట్ కూడా కాంటాక్ట్ నెంబర్లు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేసి మాట్లాడండి. మీకు నచ్చింది అనుకో ఇమీడియట్లీ జాయిన్ కండి. వాల్కిన్ డ్రైవ్స్ ఆగస్టు 2023, 24 అని ఇచ్చారు కానీ నో ప్రాబ్లం. సో ఇక్కడ నెంబర్ ఉంది, మీకు ఇంట్రెస్టెడ్ ఉందంటే నెంబర్ ఉంది, కాల్ చేయండి, మాట్లాడండి, మీ రెజ్యూమ్ సెండ్ చేయండి. ఓకే, ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ ఎప్పుడే కానీ వాకింగ్ డ్రైవ్ ఎందుకు పెడతారంటే వాళ్ళకు ఒకటేసారి ఇంతమంది వస్తే కొంచెం మాకు కూడా క్లోజర్స్ అవుతాయి కదా, మాకు కూడా వర్క్ నడుస్తుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక వాకింగ్ డ్రైవ్ పెడతారు. అంతేగాని అదే రోజు ఆ డేట్ కల్లా క్లోజ్ అయిపోతుంది మళ్ళీ ఉండే అనేది ఏమి ఉండదు. ఓకేనా, కాల్ చేసి మాట్లాడండి, 100% ఉంటుంది. Okay, refer your job seeker friends. Okay, so ఇంకోటి వచ్చేసి greeting for Quess Corp Limited అనమాట. So we are hiring for LG Electronics ఎలక్ట్రానిక్లో ఉన్నాయి. డిజిగ్నేషన్ వచ్చి LG laundry sales advisor product LG అనమాట, ఎల్డీ అనమాట. క్వాలిఫికేషన్ డిగ్రీ ఉన్న పర్లేదు. శాలరీ వచ్చి 20,000 to 35,000 net take home వరకు ఇస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఎనీ ఫీల్డ్ సేల్స్ ఉన్న వాళ్ళు కావాలి. Experience and minimum 1 year mandatory అనమాట. క్యాండిడేట్ మేల్ అనమాట. మేల్ని అడుగుతున్నాం వీళ్ళు. నో తెలుగు, ఇంగ్లీష్, హిందీ నార్మల్ వచ్చి ఉంటే చాలు. Languages mandatory. So language mandatory అన్నాగా ఒకసారి చూసుకోండి. Urgent basis location all over హైదరాబాద్లో వేకెన్సీ ఉన్నాయి వీళ్ళకు. Interested candidate please share the your update resume, contact share your resume to. ఇక్కడ HR నెంబర్ ఉంది, ప్లస్ మొబైల్ నెంబర్ కూడా ఉంది. ఖచ్చితంగా కాల్ చేయండి, మాట్లాడండి. మీకు నచ్చింది అనుకో ఇమ్మీడియట్లీ జాయిన్ అయిపోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి hiring for Hindi voice process. Hindi voice process company వచ్చి టెచ్ మహేంద్ర బీపీఓ. ఓకే, ఈ ఓన్లీ హిందీ వాయిస్ ప్రాసెస్ ఉంది. ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్న హిందీ మాట్లాడుతున్నా సరే, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకు షేర్ చేయండి. 100% హిందీ ఉన్న వాళ్ళకు టెక్ మహేంద్రలో జాబ్ కాబట్టి. ఓకే, సో జాబ్ లొకేషన్ వచ్చి Hitech City gate 2 Madhapur. Education any graduation అని. ప్యాకేజ్ వచ్చేసి 2.4 LP to 2.8 LP ఉంటుంది. వాల్కిన్ వచ్చి 22, 24 August 24 and no problem. కింద నెంబర్లు ఉంటాయి, HR నెంబర్ కాల్ చేసి మాట్లాడితే క్లోజ్ అయిపోతుంది. టైం వచ్చేసి 9:30 AM to 12 PM. Contact Mahesh, write on the resume. So excellent communication Hindi and English, poor day shift. So ఇక్కడ మీకు ఆల్రెడీ మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ హిందీ అండ్ ఇంగ్లీష్ పూర్ ఉన్న పర్లేదు అనమాట. డే షిఫ్ట్ జాబ్ వచ్చి 6 days and working rotational shift ఉంటుంది. సో అదొకసారి చూసుకో. Interested can share your resume. mobile number కూడా ఇచ్చారు, ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా మొబైల్కి షేర్ చేయండి, కాల్ చేయండి, మాట్లాడండి, మెయిల్ సెండ్ చేయండి. 100% మీకు తను రెస్పాన్స్ అవుతాడు. Okay, total walking in Miyapur Hyderabad location అనమాట. హైరింగ్ ఫర్ టెలికాలర్స్ కావాలి వీళ్ళు. వర్క్ లొకేషన్ వచ్చేసి మియాపూర్. ఎనీ డిగ్రీ కంప్లీటెడ్ ఫీమేల్ అనమాట. వీళ్ళకి ఓన్లీ ఫీమేలే కావాలి. Candidates only fresher and experience, good communication skill, Telugu, Hindi, English must అనమాట. ఇమ్మీడియట్లీ జాయినర్ ఓన్లీ. శాలరీ 15,000కి ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇందులో ఈ జాబ్కు ఓన్లీ ఫీమేల్సే కావాలి. Okay, hiring for interview wall paper marketing executive inter and above fresher and experienced, age below 30, only male candidates. So okay, sorry, ఆ మీది వచ్చేసి ఓన్లీ ఫీమేల్. ఇది మళ్ళీ హైరింగ్ మళ్ళీ ఇది separate ma'am. So hiring for interior wall paper కోసం వీళ్ళు చూస్తున్నప్పుడు marketing executive inter and below fresher and experience and age below 30 ఉన్నారు, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ ఉన్నారు. Bike licence, smart phone must. Salary 15K to ESI PF provide చేస్తున్నారు.
ఫుల్ అనమాట. ఫుడ్ అలవెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫ్యూయల్ అంటే పెట్రోల్ అనమాట. పెట్రోల్ అలవెన్స్ ఇస్తున్నారు, ప్లస్ ఫుడ్ కూడా ఇస్తున్నారు. వర్క్ లొకేషన్ వచ్చి Miyapur, Hyderabad. Immediately joiner only. So interested candidate direct walk in అనమాట. సో మీరు ఈ నెంబర్ కాల్ చేసి అడ్రస్ సెండ్ చేస్తారు, డైరెక్ట్ వెళ్ళి మీరు జాయిన్ అయిపోవచ్చు. ఇలా నార్మల్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతలేరు. సో 15K అంటే నార్మల్ ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్లేదు, ఎక్స్పీరియన్స్ లేకున్నా పర్లేదు, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ప్రొవైడ్ చేస్తారు ఇది. ఓకే, అర్జెంట్ రిక్వైర్మెంట్ వచ్చేసి రోల్ వచ్చేసి field service executive, no sales అనమాట. ఇందులో నో సేల్స్, సేల్ అనేది ఏముందంటే లొకేషన్ హైదరాబాద్. శాలరీ వచ్చేసి 31,250 rupees. PF plus ESI plus incentive. Lead will be provided. Need to go on field regarding service. అచ్చా, ఏదో సంథింగ్ IT diploma English, ఒక్క నిమిషం, engineer sold out with field work, no target. Okay, so వీళ్ళే లీడ్స్ ఇస్తారంట ఆ సర్వీసింగ్ ఏందనేది. సో వీళ్ళే లీడ్స్ ఇస్తారంట, ఆ లీడ్స్ దగ్గరికి వెళ్ళేసి మీరు సర్వీసింగ్ చేసి సరిపోతా అంటున్నారు. సో ఇది interested candidate share the resume below member. So ఒక్కసారి నెంబర్ కాల్ చేయండి, నాకు కూడా ఇది పర్టికులర్గా సరిగా అర్థం అవ్వట్లేదు. సో నో ప్రాబ్లం, ఒక్కసారి కాల్ చేసి మాట్లాడండి, ఏంటి ఈ జాబ్ ఏంది ఏంది అనేది ఒకసారి మీరు కొంచెం చదువుకోండి. చదువుకొని దీన్ని బట్టి మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతారు, మాట్లాడతారు మీతోటి. ఓకే, ఇంకోటి కంపెనీ వచ్చేసి local app Hyderabad. Local app అంటే మనకు తెలుసు కదా, లోకల్ యాప్ ఇప్పుడు లోకల్ యాప్ న్యూస్ పే అలాంటి యాప్లో వర్కింగ్ ఉందన్నమాట. Urgent requirement sales executive 20 positions vacancy ఉన్నాయి. 6 months experience, any 6 male sales executive position, any 6 months experience ఉంటే, ఎనీ ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉంటాయి వాళ్ళకి. అంటే ఎయిర్టెల్లో ఫీల్డ్ సేల్స్ చేసి ఉంటారు, ఎయిర్టెల్లో కానీ ఇంకా గోద్రేజ్లో కానీ చాలా కంపెనీస్ ఉన్నాయి. అలాంటి దాంట్లో మీరు ఫీల్డ్ చేసి ఉంటారు కదా, ఫీల్డ్ సేల్స్ చేసి ఉంటారు కదా వాళ్ళ. Okay, degree completed candidate only, అంటే కంపల్సరీ డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలంట. చూడండి ఇది ఒకటి. సో ఏజ్ బిలో 30 years ఉండాలి, ఎక్స్పీరియన్స్. ఓకే, సో లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, ఆల్ లొకేషన్స్ వేకెన్సీ ఉంది. నల్గొండ, నిజామాబాద్, ఒంగోలు, గుంటూరు, వైజాగ్లో కూడా ఆల్ లొకేషన్స్ వేకెన్సీ ఉన్నాయంట. చదువుకొని చూసుకోండి అది. ఓకే, నెక్స్ట్ వచ్చి కాంటాక్ట్ HR manager, ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ నెంబర్ కాల్ చేయండి. మీ రెజ్యూమ్ కూడా మీరు సెండ్ చేయండి డైరెక్ట్. వీళ్ళు లోకల్ యాప్ అంట, లోకల్ గెటెల్ localapp.com కూడా ఉంది. సో ఒకసారి కాల్ చేసి మాట్లాడి మీకు నచ్చిందంటే ఇమీడియట్లీ జాయిన్ అయిపోండి. Okay, so greetings for HRH next service private limited. So HRS next service private limited హైదరాబాద్లో కూడా వేకెన్సీ ఉంది. Hurry up, we have only limited vacancy ఉన్నాయంట. చూడండి ఒకసారి. We have urgent bulk requirement for customer support executive, non voice process, non voice process ఉంది, నాన్ వాయిస్ ప్రాసెస్ ఉంది. లాంగ్వేజ్ వచ్చేసి English, Hindi. Okay, salary 15K to 20K వరకు ఉంది. జాబ్ టైప్ ఫుల్ టైం ఉంది. Non voice process, email chat process. So shift timing day shift ఉంది.
No target. Job location Abids Hyderabad. Education graduate and above ఉన్నా పర్లేదు. ఇంటర్వ్యూ వచ్చి 10 AM to 4 PM. Experience both English eligible English both eligible fresher or experience. Interview type face to face interview. Interview venue 6. So అబిడ్స్లో మీరు నెక్స్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ నెంబర్ కొడితే మీకు ఈ అడ్రస్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇంకోటి మ్యాప్ కూడా ఇచ్చారు, HR జయంతి. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది. కాంటాక్ట్ నెంబర్కు మీరు అడ్రస్ అని పెడితే వాళ్ళు లింక్ పెడతారు, లేదా మీరు కూడా హెచ్ఆర్ఎస్ నెక్స్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అని కొడితే మీకు అడ్రస్ కూడా వస్తుంది. అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడవచ్చు ఈజీగా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి free job, free jobs, free jobs AP and Telangana location అన్న Canara capital company. Canara capital company చాలా famous company. So field sales executive, loan sales collection executive, only this location. So ఇది లోన్స్ ఉన్నాయి, ప్లస్ కలెక్షన్ ఎగ్జిక్యూటివ్ కూడా కావాలంట వీళ్ళకు. Bhimavaram, Prashanth Nagar, Hyderabad, Bhavanapuram sales officer, Bhimavaram sales officer, ఈ లొకేషన్ మాత్రమే ఉన్నాయి. ఒకవేళ అడిషనల్ లొకేషన్ కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడండి. Okay, qualification 12 above freshers, experience both and can apply. Salary 18K to 21K net take home. ESI, PF, bonus, incentive కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఓకే, సో ఇది చూసుకోండి. Okay, qualification 10th plus above experience candidate can apply. Salary 20K to 22K net take home ఉంటుంది. ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది. సో మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా కాల్ చేయండి, మాట్లాడండి. Okay, so thank you. 6 and 5 అనుకున్నాం కానీ 6-7 కంపెనీస్ ఇందులో వచ్చినట్టున్నాయి ఈ వీడియోలో. Okay, no problem. So please thank you, thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి జాబ్స్ మేము ఎందుకు తీసుకొని వస్తాను. సో చాలా జెన్యున్ జాబ్స్, ఏదో నేను నౌకర్లకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చి నేను పెట్టట్లేదు. సో వాళ్ళు ఇమ్మీడియట్లీ రిక్వైర్మెంట్ ఉన్న జాబ్స్. సో మీరు అప్లై చేసుకుంటే ఎప్పటికో వచ్చే జాబ్స్ కావు. ఈ రోజు ఫోన్ చేసి ఈ రోజు మీకు నచ్చిందంటే ఇమ్మీడియట్లీ జాయినింగ్ ఉంటుంది. కొంచెం వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇస్తారు ఎట్లా మాట్లాడాలి ఏంది అనేది. సో ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడి జాబ్ క్లోజ్ చేసుకోండి. Okay, thank you, thank you so much. ఇలాగ ఆదరిస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి, షేర్ కూడా చేయండి. Okay, thank you, bye.